నమస్తే అండి, నేను rajak. విషయం ఏంటంటే Kirrak RP Kirrak RP స్పీచ్లు బాగానే ఉంటాయి, కౌంటర్ బాగానే ఇస్తాడు. అల్లు అర్జున్ విషయంలో, భాయ్ విషయంలో మరి ముఖ్యంగా రెచ్చిపోతుంటాడు. ఒక లెవెల్ వరకు బాగానే మాట్లాడతాడు. భాయ్ విషయంలో కావచ్చు, వేణుస్వామి విషయంలో కావచ్చు, అదేవిధంగా వైసీపీ పార్టీ నాయకుల విషయంలో కావచ్చు, మరి ముఖ్యంగా రోజారెడ్డి విషయంలో కావచ్చు. సో ఒక లెవెల్ వరకు బాగానే వెళ్తుందా వెళ్తూ ఉంటుంది, బాగానే మాట్లాడుతున్నాడు, వివిధ టీవీ ఛానల్స్లో డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నాడు. అదేవిధంగా రకరకాలుగా తన మాధ్యమాల ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు, కౌంటర్లు వేస్తున్నాడు. సో అంతా బాగుంది. నేను ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. ఏబిఎన్లో ఒక డిబేట్లో పార్టిసిపేట్ చేసినాడు Kirrak RP. అయితే ఎక్కడో పరిధి దాటుతున్నట్టు కనిపిస్తుంది. Kirrak RP గారు, అధికారం ఎవరికి శాశ్వతం కాదు. ఈ రోజున నిజమైన హార్డ్ కోర్ టీడీపీ ఫ్యాన్స్ కంటే కూడా మీరు వంద రెట్లు అగ్రెషన్తో కనిపిస్తున్నారు. నేను దాన్ని తప్పు పట్టను, మీరు ఇప్పుడు టీడీపీ పార్టీ కార్యకర్త అయినారు కాబట్టి. కానీ పరిధి మీరితే ఎప్పుడు కూడా అధికారం ఎవరికి శాశ్వతంగా ఉండదు. అది జనసేనకైనా, టీడీపీకైనా, వైసీపీకైనా, బీజేపీకైనా, కాంగ్రెస్కైనా, ఏ పార్టీకైనా శాశ్వతంగా ఉండదు. వైసీపీ అనే పార్టీ వచ్చే ఎన్నికల్లో రా గెలవకపోవచ్చు, బట్ నెగిటివ్ ఓట్ అనేది పెరిగిద్ది. ఈ ఎలక్షన్స్ కాకపోయినా నెక్స్ట్ ఎలక్షన్స్ కాకపోయినా ఆ తర్వాత ఎలక్షన్స్కైనా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాకపోతే రెండు వేల ముప్పై నాలుగులో అయినా వాళ్ళు గెలవడానికి అవకాశం ఉంటుంది. రెండు వేల ముప్పై నాలుగులో కాకపోతే రెండు వేల ముప్పై ఎనిమిదిలో అయినా గెలవడానికి అవకాశం ఉంటుంది. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, పరిధి మీరి మాట్లాడడం తప్పు. ఈ రోజున మీరు ఆమెను ఉద్దేశించి, వైఎస్ భారతి గారిని ఉద్దేశించి మీరు మాట్లాడుతున్నటువంటి మాట కావచ్చు, భాష కావచ్చు, అది మీ మెడకు చుట్టుకుంటుంది. అది మీ మెడకు చుట్టుకుంటుంది ఈరోజు కాకపోయినా రేపటికైనా. మీరు ఈరోజు మా మాట్లాడుతున్నారు, డిక్లరేషన్ ఫామ్ ఇచ్చి తిరుపతికి వెళితే వాళ్ళ వైఫ్ ఇంట్లో గొడవ పెట్టుకుంటుంది అనే విధంగా మీరు ఉపయోగించినటువంటి భాష నేను ఉపయోగించలేకపోతున్నాను. అది సభ్య సమాజానికి అది బాగోదు. నేను జనసేన పార్టీ ఒక హార్డ్ కోర్ కార్యకర్తలా మాట్లాడినా కూడా నేను ఇదే విధంగా రియాక్ట్ అవుతాను. ఎందుకంటే ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి బాబాయ్ మర్డర్ కేసుకి సంబంధించినటువంటి గొడ్డలి ఇంటిలో ఇంటిలో ఉంది, భారతీ గారి చేతిలో ఉంది అనే విధంగా మీరు ప్రొజెక్షన్ ఇస్తున్నటువంటి విధానం కరెక్ట్ కాదు. ఎస్, నేను మాట్లాడొచ్చు, వైసీపీ టీడీపీ పార్టీ కార్యకర్తలను, జనసేన పార్టీ కార్యకర్తలను సంతృప్తి పరచడం కోసం మాట్లాడొచ్చు, బట్ అది ఈరోజు బాగుంటుందేమో, కానీ ఏదో ఒక రోజైతే అది మీ మెడకు చుట్టుకుంటుంది. అధికారం శాశ్వతం కాదు. ఒకవేళ మీరు మాట్లాడంటే సబ్జెక్టు వరకు మాట్లాడండి. అది జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో అయినా, భారతీ రెడ్డి గారి విషయంలో అయినా, షర్మిలారెడ్డి గారి విషయంలో అయినా, chandrababu నాయుడు గారి విషయంలో అయినా, pawan kalyan గారి విషయంలో అయినా సరే, మీకు చెప్పాల్సినంత అవసరం కూడా లేదు. బట్ ఏంటంటే మిమ్మల్ని చూసి టీడీపీ పార్టీ సామాన్య కార్యకర్తలు కావచ్చు, జనసేన పార్టీ సామాన్య కార్యకర్తలు కూడా మిమ్మల్ని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని మాట్లాడితే అది ఒక నెగిటివ్ ఎజెండాకి, నెగిటివ్ ట్రెండ్కి ఫామ్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎస్, నేను కాదనట్లేదు. pawan kalyan గారి వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడినటువంటి వ్యక్తులు కనుమరుగవుతున్నారు, కాలగర్భంలో కలిసిపోతున్నారు. chandrababu నాయుడు గారి గురించి మాట్లాడినటువంటి మాట్లాడిన ప్రతి వ్యక్తి కూడా ఈ రోజున ఏ మాట అయితే అది మాట్లాడకూడదో అది కొంతమంది వైసీపీ లీడర్ల దగ్గర నుంచి వచ్చింది. ఏంది, chandrababu నాయుడు గారికి సతీమణికి సంబంధించినటువంటి నారా లోకేష్ గారి వ్యక్తిగత పుట్టుకల గురించి వాళ్ళు ఈ రోజుకి బాధపడుతూనే ఉంటారు. చెప్తున్న ఆ మాట మాట్లాడినటువంటి నాయకుడు ఎవరైతే ఉన్నారో ఆయన భయంతో ఉండాల్సిందే, భయంతో ఉండాల్సిందే. ఎప్పుడు ఏ కేసు ఎలా పడిద్దో తెలియదు. మీ మీద కూడా అంతే. పరువు నష్టం కేసుల దగ్గర నుంచి మొదలు పెడితే మిమ్మల్ని ముప్పు తిప్ప ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీరు తాగించగల స్టేజ్ అనేది వాళ్ళకు కూడా వచ్చిందనే విషయాన్ని మీరు గమనించండి. ఎందుకంటానంటే ఇలాగా జగన్మోహన్ రెడ్డి గారు అతీతుడు కాలేకపోయినాడు చట్టాలకి, పదహారు నెలల పాటు జైల్లో ఉన్నాడు. chandrababu నాయుడు గారి కేసు అంత స్ట్రాంగ్ కాదు, స్కిల్ డెవలప్మెంట్ కేసు అని చెప్పేసి, ఏపీ ఫైబర్ నెట్ కేసు అని అంత పవర్ఫుల్ కానప్పటికీ కూడా యాభై మూడు రోజుల పాటు జైల్లో ఉంచగలిగినారు. pawan kalyan గారి మీద ఒక్క కేసు లేకపోయినప్పటికీ కూడా తెలంగాణ నుంచి ఆంధ్రాలో ఎంట్రీ ఇవ్వాలంటే కూడా అనేక ఎక్కడికక్కడ ఇబ్బందులు క్రియేట్ చేయగలిగింది ప్రభుత్వం. అంత పవర్ ఉంటుంది. నేను మళ్ళీ చెప్తున్నా, వైసీపీ పార్టీకి ఈ రోజు కాకపోతే ఈ ఐదేళ్ళు కాకపోతే పదేళ్ల తర్వాత గవర్నమెంట్ ఫామ్ అవడానికి అవకాశాలు వస్తాయి. పదేళ్ళు రెండు వేల పద్నాలుగు ముందు కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేసిన నేపథ్యంలో ఆంధ్రాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కాంగ్ ప్రతి ఒక్క మనిషి కూడా కాంగ్రెస్ పార్టీని అసహించుకున్నాడు. బట్ ఈ రోజున కాంగ్రెస్ ఆంధ్ర రాష్ట్రంలో అట్లీస్ట్ ఒక పేరు పలికే స్టేజ్కి వచ్చింది. ఎస్, కాంగ్రెస్ పార్టీ అనేది ఇంకా ఆంధ్రాలో ఉందరా, పదేళ్ళ తర్వాత మేము చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం అంటే అర్థం చేసుకోండి. నేను ఎలా చెప్తానంటే మీకు అధికారం శాశ్వతం కాదు. ఈ రోజున నోరుకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే, మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకున్నటువంటి జనసేన టీడీపీ పార్టీ కార్యకర్తలు సోషల్ మీడియాలో అలా మాట్లాడితే రేపొద్దున ఇబ్బందులు పడేది వాళ్లే. చ చట్టాలకు అతీతులు కారు. అధికారం ఉంటే ఎవ ఎంతలో మనిషినైనా ఆపగలిగే శక్తి ప్రభుత్వానికి ఉండగలిగిద్ది. ఆ విషయాన్ని గమనించండి. పోయిన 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 టర్మ్లో ఎమ్మెల్యేలుగా మంత్రులుగా చేసినటువంటి వ్యక్తులు ఈ రోజున గజ్జ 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 వణుకుతున్నారు వాళ్ళు మాట్లాడిన భాషను బట్టి. కాబట్టి మళ్ళీ చెప్తున్నా, ఆర్పీ గారు, మీరు మాట్లాడిన భాష, నేను జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని కాదు, ఆయన ఫాలోవర్ని కాదు, ఆయన వెల్ విషర్ని కాదు, ఆయన ఆయనకి సంబంధించి నా నా వైపు నుంచి నేనేమి కూడా చేయను. బట్ ఏంటంటే రాజకీయాల్లో కొంతమేర హుందాతనం అనేది కావాలా, హుందాతనం అనేది కావాలా. బట్ మీరు మీడియాకి ఎక్కి మాట్లాడుతున్నటువంటి భాష, ఎస్ మీరు ఒక లెవెల్ వరకు చాలా బాగా మాట్లాడతారు, అర్థవంతంగా మాట్లాడతారు. బట్ పరిధి దాటితే మాత్రం నిన్న ఏబిఎన్ డిబేట్లో మాట్లాడినటువంటి భాష ఏదైతే ఉందో, జగన్మోహన్ రెడ్డి గారు డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం చేసుకుని ఇంటికి వెళ్తే కనుక ఇంట్లో వైఫ్ ఏది మన పెద్ద ఆయన ఉన్నాడు కదా గొడ్డలిపోటు వివేకానంద రెడ్డి గారి గొడ్డలి ఇంకా ఇంట్లో వే వెయిట్ చేస్తుంది అనే మాట మీరు మాట్లాడుతుంది జరిగిందని. ఇది ఇది కరెక్ట్ కాదు. అది ఏ పార్టీకైనా నేను చెప్తాను. pawan kalyan గారి వ్యక్తిగత జీవితంలోకి వెళ్ళి అడ్డగోలు కామెంటరీ చేసిన రోజు నేను ఇదే చెప్పా. chandrababu నాయుడు గారి వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడిన రోజు ఇదే చెప్పా. నేను ఈ రోజు ఇదే చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో అధికారం పోయి ఉండొచ్చు కావచ్చు కాక మీరు సబ్జెక్ట్ ప్రకారం మాట్లాడొచ్చు, డిక్లరేషన్ గురించి మీరు మాట్లాడొచ్చు, ప్రసాదం గురించి మీరు మాట్లాడొచ్చు, ఎప్పటి నుంచి ఆ ఆ ట్రక్కులు వస్తున్నాయో, ఆ ఏదైతే ఆ ట్యాంకర్లు ఉంటాయో ఎప్పటి నుంచి వస్తున్నాయో మరి మాట్లాడొచ్చు, సబ్జెక్ట్ పరంగా కొట్టొచ్చు. బట్ ఒక లెవెల్కి మించి మనం టార్గెట్ చేయడం కరెక్ట్ కాదు. అది బయట అది బయట ప్రపంచానికి సింపతి క్రియేట్ చేసే విధంగా ఉంటుంది. సో మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని యూట్యూబ్లో రెచ్చిపోయేటటువంటి కొంతమంది కుర్రోళ్ళు ఉంటారు. అది టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు. మీరందరూ కూడా అర్థం చేసుకోండి. అలా మీరు మాత్రం ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళి పోస్టులు పెట్టొద్దు. ఒక పరిధి వరకు మీరు పోస్టులు పెట్టిన ఏం కాదు, కానీ ఈరోజు కాకపోతే పది సంవత్సరాల తర్వాత వాళ్ళు, ఈరోజు chandrababu నాయుడు గారు వైసీపీ పార్టీని వదిలిపెడతారా ఏమి? లేదా pawan kalyan గారు వదిలిపెడతారా ఏమి? నారా లోకేష్ గారు వదిలిపెడతారా? ఎవడెవడు ఏం చేసినాడో మొత్తం లెక్కా చిట్టా ఉంది గత ఐదు ఏళ్ళుగా, అలాగే ఉంచుకుంటారు వాళ్ళు కూడా. కాబట్టి జాగ్రత్తగా అయితే ఉండండి, అదైతే నేను చెప్తాను.